Nandyal జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గం రుద్రవరం మండల పరిధిలోని నల్లమల అటవీ ప్రాంతంలో వెలిసిన శ్రీ Guttakonda Lakshminarasimhaswamy గుడిలో బుధవారం నాడు నరసింహస్వామి జయంతిని పురస్కరించుకుని ప్రత్యేక పూర్ణాతి హోమం, గణపతి హోమం నిర్వహించిన ఆలయ అర్చకులు శేషఫణి శర్మ, విశ్వనాథ్ శర్మలు స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించి వచ్చిన భక్తులకు తీర్థప్రసాదాలు అందించారు. ఈ కార్యక్రమానికి ఆళ్లగడ్డ, నంద్యాల జిల్లా ఇతర ప్రదేశాల నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వచ్చిన భక్తులకు నల్లగట్ల వెంకటేశ్వర్లు మరియు కొల్లం కేసీ నరసింహులు బ్రదర్స్ ఆధ్వర్యంలో అన్నదానం నిర్వహించారు.
ఓం శాంతి శాంతి శాంతి.